హాయ్ అండి, welcome to my channel. టమాటా నిలువ పచ్చడి చేస్తున్నానండి. ఇది ఎండతో పని లేకుండా చేసుకునే పచ్చడి. ఇది 4 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నాను. తర్వాత 50 గ్రామ్స్ చింతపండు, 50 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నానండి. టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు వేసుకున్నాను. తర్వాత చింతపండు, సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇది చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. తర్వాత మెంతులు, ఆవాలు పౌడరు 1.5 స్పూన్ వేసానండి. తర్వాత ఒక 50 గ్రామ్స్ కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయింది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. వేరుశనగ నూనె వేస్తున్నానండి పోపుకి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీనికోసం ఆవాలు, జీలకర్ర, పావు స్పూను మెంతులు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేయడంలోనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, పచ్చడి దగ్గర పడింది కదా, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కంటైనర్లోకి తీసుకుంటే రెడీ పచ్చడి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే please like, share and subscribe.